Welcome to Deevena channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు వండుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కందిపప్పు, ఇది ఆకండి, మునగాకు శుభ్రం చేసి పెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు, పసుపు, ఆవాలు, ఉప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇవండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను పప్పు కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ పోసుకోవద్దండి, పప్పు బాగా సిగుడిపోతే బాగోదు. ఆకేసానండి. మనం ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుంటాను. పసుపు వేసుకున్నాను. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చాక నేను కట్టేస్తానండి. ఇప్పుడు నేను విజిల్ తీస్తున్నానండి. పప్పు ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉంది, కొంచెం వాటర్ ఉంది కదా, ఇందులో నేను ఉప్పు వేసేసి ఉడికించేసుకుంటానండి వాటర్ అయిపోయేదాకా. ఇప్పుడు పప్పు దగ్గర పడుతుందండి. ఈ లోపు మనం ఒక జస్ట్ రెండు నిమిషాలు మాట్లాడుకుందామండి. ఏంటంటే ములంకూర ఆకుల్లో రారాజండి. ఏంటంటే ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి. అన్ని ఆకుల కంటే మునగాకు రక్తహీనత తగ్గిస్తుంది, చాలా మంచిగా పనిచేస్తుందండి. కానీ మనం బాగా దొరికేది కదా అని నిర్లక్ష్యం చేస్తాం, కానీ దీన్ని తీసుకోండి. తర్వాత దీని తర్వాత ఆకైతే కనుక పొన్నగంటి ఆకండి. తర్వాత కరివేపాకు. ఈ మనం రోజు కూడా పిల్లలున్న తల్లులేంటి ఎవరైనా సరే, బాలింతలు కానీ ఎవర సూలింతలైనా ఎవరైనా పప్పు రోజు తీసుకోవటం వల్ల చాలా మంచిదండి. పప్పు ఏదో సైడ్ డిష్ మనం ఏదోగా చేసుకున్నా పప్పు కంపల్సరిగా చేసుకోండి. ఒక ఆకుకూర వేసుకోండి అందులో. పప్పు ఆల్మోస్ట్ ఎగిరిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసుకుందామండి. నేను రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. కొంచెం ఆవాలు వేసుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయ రేకలు, తర్వాత ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకుందామండి. కొంచెం మినపప్పు, ఎందుకంటే ఇందులో మనం పులుపు వేసుకోం కదా, దగ్గరగా ఉంటుంది కదండి పప్పు, అందుకని ఈ పోపు సరుకులన్నీ వేసుకుంటే కమ్మగా ఉంటుంది.
జీలకర్ర యాడ్ చేశానండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. అంటే వేగిపోయిందండి. ఇప్పుడు మనం కుక్కర్లో పప్పు ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఒక బౌల్లో తీసుకుందాం అండి. ఈ పప్పు ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి, ముద్ద చేసుకోకండి. మూడు విజిల్స్ అయితే రానివ్వండి. తర్వాత కొద్దిగా నీరున్నా కానీ ఉప్పు వేసుకుని ఉడకపెట్టేసుకోండి అంతే. ఇప్పుడు మనకి పప్పు మునగాకు కర్రీ రెడీ అయిపోయిందండి. మనం భోంచేయటం ఆలస్యం.